శ్రీవిష్ణురూపాయ నమశివాయ. కార్తీక పురాణం ఇరవై ఒకటవ అధ్యాయం. సామంతుల చేతిలో ఓడి గెలిచిన పురంజయుడు. పురంజయుడికి సామంతులకు మధ్య యుద్ధం భయంకరంగా కొనసాగుతోంది. రణక్షేత్రమంతా తలలు తెగిన ముండాలు, గుర్రాలు, ఏనుగుల కళేబరాలతో హాహాకారాలతో నిండిపోవడంతో చూడటానికి రుద్రభూమిలాగా ఉంది. కాంభోజరాజు పురంజయుడి మీదకు ధనుర్బాణాలతో దూసుకొనొస్తున్నాడు. అతడిపై బాణవర్షాన్ని కురిపించాడు. పురంజయుడు వేసిన బాణాల్ని కాంభోజరాజు ఒడిసి పట్టుకుని తిరిగి వాటినే అతనిపై ప్రయోగిస్తున్నాడు. పురంజయుడి శరీరం దెబ్బతింది. విజయం కనుచూపు మేరలో లేదని గమనించిన పురంజయుడు సంధ్యా సమయంలో కోటలోకి పారిపోయాడు. అంతఃపురంలో ఒంటరిగా కూర్చొని విచారిస్తున్నాడు పురంజయుడు. ఇంతలో సుశీలుడనే పురోహితుడు పురంజయుడి దగ్గరకొచ్చాడు. రాజా, శత్రువుల్ని గెలవడానికి నీ సామర్థ్యం వృధా అయింది. దైవబలం లేనిదే నువ్వు విజయాన్ని సాధించడం అసాధ్యం. ఇది Karthika masam, పరమ శుభప్రదమైన మాసం. రేపు కృత్తిక నక్షత్రంతో కూడుకున్న కార్తీక పూర్ణిమ కనుక శ్రీహరిని ఆరాధించు. భక్తవరదుడైన శ్రీహరి ఇష్టకామ్య సిద్ధిని కలిగించి నిన్ననుగ్రహిస్తాడు. నీ రాజ్యాన్ని నువ్వు గెలుచుకుని విజయుడవై తిరిగొస్తావు అని ప్రబోధించాను. ఆ మరునాడు ప్రాతకాలంలోనే నదీ స్నానం చేసి దీపారాధన చేసి షోడశ ఉపచారాలతో శ్రీహరిని పూజించెను పురంజయుడు. వేదవిధులైన బ్రాహ్మణులకు దానధర్మాలు చేసి అంతఃపురానికి బయలుదేరాడు. ఆ సమయంలోనే మెడనిండా తులసి మాలలు, నుదుటిపై భుజాల మీద విష్ణునామాల్ని ధరించిన ఒక వృద్ధ బ్రాహ్మణుడు ఎదురయ్యారు. అతను పురంజయుడితో, మహారాజా, నువ్వేమీ విచారించకు. నీ సైన్యాన్ని కూడదీసుకొని నీ శత్రువుల్ని ఎదిరించు. విజయమును పొంది వర్ధిల్లుతావు. నీ రాజ్యం నీకు తప్పక లభిస్తుందని ఆశీర్వదించి అదృశ్యమయ్యను. ఆ తర్వాత పురంజయుడు ధైర్యోత్సాహాల్ని కూడగట్టుకుని యుద్ధం చేసి శత్రురాజుల్ని చిత్తు చిత్తుగా ఓడించెను. విజయలక్ష్మిని వరించెను. జనక మహారాజా, శ్రీహరి యొక్క కరుణాకటాక్ష మహత్యం వల్లే తండ్రిచ్చిన విషాన్ని తాగినా అది అమృతంగా మారటంతో ప్రహ్లాదుడు బ్రతికి బయటపడ్డాడు. శ్రీహరి అనుగ్రహంతోనే బాలధ్రువుడు చిరంజీవత్వాన్ని పొంది అత్యున్నత స్థానానికి చేరుకోగలిగాడు. ఈ కార్తీక స్నానం, దీపారాధన, పరమాత్మ అర్చన ఏ జాతి వారికైనా పుణ్యాన్ని కలిగించి ఈప్సిత సిద్ధిని ప్రసాదిస్తాయి. భక్తవత్సలుడైన శ్రీహరి కృపాకటాక్షాలకు పాత్రులై వశిష్ఠ వ్యాస అంబరీష శౌనకాది మహర్షులెందరో తరించెను. నిరాకారుడు, నిరంజనుడు, నిర్వికల్పుడు, సహస్రభాను తేజుడు, సర్వాంతర్యామి, నిత్యానందుడు అయిన పరమాత్మ శ్రీమన్నారాయణునిగా సాకారుడై పదునాలుగు లోకాల్ని తన పొట్టలో ఉంచుకొని కాపాడుతున్నాడు. అటువంటి శ్రీమన్నారాయణుని కృపా కటాక్షాది వీక్షణాలు కలగటం, అతడి అనుగ్రహానికి పాత్రులు కావడం కంటే గొప్పది మరొకటేదీ లేదని రాజర్షికి బ్రహ్మర్షి వశిష్ఠుడు శ్రీహరి యొక్క కార్తీకమాస ఔన్నత్య మహత్యాల్ని పరిపరి విధాల వివరించి అనుగ్రహించెను. ఇరవై ఒకటవ రోజు పారాయణం సమాప్తం. సర్వం శ్రీ ఈశ్వరార్పణమస్తు.